Hi viewers, welcome to Ravitha Diaries. అందరికీ నమస్తే అండి. సో మరి ఏంటి చూస్తున్నారు కదా, సో మీకు చూస్తేనే అర్థమయ్యే ఉంటుంది, chiken pakodi అనమాట. సో మరి సండే కదా, మరి సండే ఉన్నప్పుడు ఆ మాత్రం స్పెషల్ చేసుకోకపోతే ఎలా చెప్పండి. సో chiken pakodi అయితే మేము సండే స్పెషల్ చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలాంటి tastey taste క్రిస్పీగా అసలు ఎలా చేసుకోవచ్చో, అసలు చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మనం రెస్టారెంట్లో ఎక్కువగా ఫస్ట్ ఏం తింటామంటే ఇదే కదా chiken pakodi. సో ఇలాగ మన ఇంట్లో ఎలా చేసుకుంటే చాలా ఈజీగా చేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు మళ్ళీ మనం chiken pakodi అనేది వేసేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, సో మనం ఈరోజు వచ్చేసి ఒక అర కేజీ చికెన్ తీసుకోండి. ఒక అర కేజీ దానిలోకి ఒక స్పూన్ లేదా మీకు రుచికి కారానికి ఎక్కువ తింటే ఒక 2-3 స్పూన్లు యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా మనం ఇంట్లో చేసుకుంటాం కదండి, ఒక స్పూన్ యాడ్ చేయండి అనమాట. సో దానిలోకి వచ్చేసి అల్లం పేస్ట్ అనేది ఒక స్పూన్ అనమాట. అండ్ అలాగే కార్న్ఫ్లవర్ 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అండ్ అలాగే జీడిపప్పులు అనేది కొంచెం చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకుని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఒకటి వచ్చేసి పచ్చిమిరకాయలు ఉంటాయి కదా, పచ్చిమిరకాయలు అనేది కొంచెం సన్నగా కట్ చేసుకుని చిన్న చిన్నగా అవి వేసుకోవాలన్నమాట. సో దానిలో మనం కర్డ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు డౌట్ వచ్చే ఉండిద్ది, కర్డ్ వల్ల బాగా డీప్ ఫ్రై అయిపోయిద్ది ఏమో అని. అయ్యిద్ది, బట్ ఎందుకు అయ్యిద్ది అంటే కానీ మనము వెన్న కూడా యాడ్ చేసుకోవచ్చు. అది యాడ్ చేసినందుకు ఏమవుతుంది అంటే ముక్క బాగా డీప్ ఫ్రై అయ్యిద్ది, బట్ లోన్ అనేది కొంచెం జ్యూసీ జ్యూసీ లాగా ఉండిద్ది. ఎక్కువ డీప్ ఫ్రై అనేది అవ్వదు, టేస్ట్ కూడా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అది యాడ్ చేసి పెట్టండి. అండ్ అలాగే కొంచెం గట్టిగా కూడా రబ్బర్గా ఉండదన్నమాట, చాలా బాగుంటుంది టేస్టీగా. కర్డ్ వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉండిద్ది. సో చూస్తున్నారు కదా, అదే మనం దీనిలో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసామండి. సో అది కలర్ఫుల్ కోసం వేసామంతే, అది మీ ఆప్షన్లో వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు. వేసుకోకపోయినా chiken pakodi మాత్రం ఇలాంటి స్టైల్లో చేస్తే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, లాస్ట్లో మీరు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేయండి. చూస్తున్నారా? అండ్ అలాగే ముందుగా మనం పొయ్యి మీద ఒక ఇలాంటి గుంట కళాయి పెట్టుకుని మేమైతే ఆయిల్ అయితే మేము కొత్తది యాడ్ చేసామండి. సో మనం డైలీ వేసుకునే ఆయిల్తో తింటే ఏముంది, సో కొంచెం ఇలా డిఫరెంట్గా చేస్తే కొంచెం బాగుంటుంది కూడా. రైస్ బ్రెయిన్ ఆయిల్ అని ఉండిద్దండి. ఇది వచ్చేసి టేస్ట్కి అండ్ హెల్త్కి ఇది బెటర్ అండి, చాలా బాగుంటుంది అనమాట.
టేస్ట్ మాత్రం. సో మనమైతే ఇట్లా మనం మొత్తం ఒకసారి కలుపుకుని మళ్ళీ వేసుకోవాలన్నమాట. ముక్కలు ముక్కలుగా సపరేట్ సపరేట్ వేసుకుంటే అలా చూసారు కదా, భలే వేగిపోతుంది చూసారా. chiken pakodi మాత్రం మామూలుగా ఉండదు. సో టేస్టీ టేస్టీగా అసలు రెస్టారెంట్లో స్టైల్లో అది కూడా. దీనిలో మనం కొంచెం నిమ్మకాయ పిండుకుని అండ్ అలాగే ఒక ఆనియన్ తింటా ఉంటే, chiken pakodi తింటా ఉంటే అసలు ఆ టేస్ట్ డిఫరెంట్ అనమాట. అది కూడా మనం సండేస్ టైం మన ఈవినింగ్ ఉంటాం కదా, ఇంటికాడే ఉంటాం, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఇంట్లో పిల్లలు ఉంటారు, ఇంకా అందరికీ హాలిడే ఉండిద్ది కదా సండే పూట. సో మీరు కూడా మనం ఎప్పుడు చికెన్ కర్రీయే కాకుండా ఇలాంటి chiken pakodi వేసుకుని తినండి. మనకు కావాల్సినప్పుడల్లా మనం వేసుకోవచ్చు ఇంట్లో, చాలా చక్కగా చాలా తొందరగా వేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా ఎట్లా వేగినాయో, అయిపోవచ్చినాయి chiken pakodi కూడా. మనకు కావాల్సినంత పీసెస్ లాగా చేసుకుని మనం వేసుకోవచ్చండి. సో మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, మరి ఆలస్యం ఎందుకండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేసేయండి, మరి ఒకసారి లైక్ చేయండి అండ్ అలాగే please watch full videos. And అలాగే మన ఛానల్ని చూస్తూ ఉండండి, మరి కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you so much. Like అండి. Thank you. Bye bye.